వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి మహాక్షేత్రంలో అనాదిగా విరాజిల్లుతున్నటువంటి యొక్క మహాక్షేత్రము. ఈ క్షేత్రములో ప్రతి సంవత్సరం శ్రావణ మాసము అలే కార్తీక మాసం కూడా మనం విశేషమైనటువంటి యొక్క పూజలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా శ్రావణ మాసము అత్యంత ప్రీతికరమైనటువంటి యొక్క సోమవారాలలో స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని నిర్వహించడం జరుగుతుంది. తద్వారా ఈ మన ఈ మాసములో వచ్చేటువంటి ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేసి సాయంకాలం కళ్యాణ మండపంలో పార్థివలింగాలను మహాలింగార్చన కార్యక్రమాన్ని నిర్వహించి ఈ విధంగా మాసమంతం కూడా చేస్తూ ఆఖరి మాస శివరాత్రి రోజునాడు పదకొండు మంది ఋత్విజులతోని రుద్ర హవనాన్ని నిర్వహించడం జరుగుతుంది. రుద్ర హోమము, రుద్ర హవనము రెండూ ఒకటే. స్వామివారికి ప్రీతికరమైనటువంటిది రుద్రం కనుక ఆ రుద్రాన్ని హవనంగా అంటే అభిషేకం చేసిన మంత్రాలనే రుద్ర హవనంగా మనం చేయడం జరుగుతుంది. తద్వారా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, జన్మకో శివరాత్రి అనే విధంగా మానవ జన్మ దుర్లభము, వేల లక్ష యోజనాల జన్మల తర్వాత మానవ జన్మ లభిస్తుంది. ఇటువంటి క్షేత్రములో ఈ శివుణ్ణి దర్శించుకోవడం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలను కలిగిస్తుంది. కనుక శివపురాణం కానీ ఈ విధంగా భగవంతుని ఎవరైతే ధ్యానిస్తారో, స్మరిస్తారో, మాస శివరాత్రి నాడు ఎవరైతే దర్శిస్తారో వారందరికీ కూడా పుణ్యఫలాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం చెబుతుంది. కనుక ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి రోజు. ఈ శ్రావణ మాసం నెల రోజులు కూడా ఎవరైతే దర్శించారో ఈ ఒక్కరోజు నాడు దర్శించిన ఆ ఈ మాసమంతా ఫలితం కూడా కలుగుతుందని చెప్పి శాస్త్రం చెబుతుంది. కనుక భక్తులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఓం నమః శివాయ.
దీక్షా సకల సంపూర్ణ ఫలావాప్త్యర్థం మాస శివరాత్రి పర్వకాలం రుద్రహోమ దీక్షా సకల సంపూర్ణ ఫలావాప్త్యర్థం పూర్ణాహుతి హోమం కరిష్యే. పూర్ణాహుతి ద్రవ్యాధిష్టాన దేవతాభ్యో నమః. పరికల్పయామి. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సంతతగోష్ తన్నో రుద్రః ప్రచోదయాత్.
పురీషముపధాయ అగ్నిం ప్రణీయోపసమాధాయ.
అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన శ్రీ విశ్వాసనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే కృష్ణపక్షే చతుర్దశ్య మాస శివరాత్రి పర్వకాలే పార్వతీ రాజరాజేశ్వర శ్రావణ మాస దీక్షా సకల సంపూర్ణ ఫలావాప్త్యర్థం యజమాన్ యజమాన్య
స్థానో ముంజన్వగోహసా
నందికేశ మహాభాగాశి రామ్ ఇటు
మహాదేవస్య సేవార్థమనుజ్ఞాం
విశ్వేశ్వరం సంపూజ్య నందికేశ్వరం సంపూజ్య
శాంతిర్వాయు శాంతిరాదిత్య శాంతి చంద్రమా
శాంతిర్నక్షత్రాణి శాంతిరోషధయ శాంతిః
శాంతిరాప శాంతిరోషధయ వనస్పతయ శాంతిర్గౌ శాంతిరజా శాంతి
శాంతి శాంతిరేవ శాంతి శాంతిర్మే అస్తు శాంతిః. రుద్రాయ నీలగ్రీవాయ మంగళం. కోమలాంగ భాసురాయ విమల మధుర భాషితాయ విజయ మంగళం. స్ఫటికలింగ విగ్రహాయ
స్ఫటికలింగ విగ్రహాయ సకల జగత్
సకల జగత్కారణాయ సర్వహృన్నివాసాయ స్వామి మంగళం.
శ్రీమద్ రాజరాజేశ్వరి దేవ్యై నమః.
సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని
శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి.
వరోదం వరోదం వద్వః
భాగం భాగం బద్ధో బద్ధో భాగం
భాగమోషధీరోషధీర్భాగం భాగమోషధీ
రయం పుత్రాన్ పుత్రాన్ రయం రయం.
పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రసాద సిద్ధి ద్వారా ఉన్నత ఉద్యోగ ప్రాప్తిరస్తు.